అబ్బా పంది ఎంత హ్యాండ్సమ్ ఉంది, బాగుంది, తెల్లగా హ్యాండ్సమ్ ఉంది కదా, ఎంత హ్యాండ్సమ్ ఉంది పంది. ఇంకొక విలేకరి కూడా ఒక ప్రశ్న అడిగిండు, దానికి మూర్ఖుడు ఏం సమాధానం చెప్పిండో విందాం. సోషల్ మీడియాలో ఒక లేడీ పతంగ్ మీ సింబల్ గురించి అబ్జెక్షన్ వ్యక్తం చేస్తుంది, దానికి మీ సమాధానం ఏంది అని అడిగిండు. లేడీ అనగానే చూడు మూత ఎట్లా పెట్టిండు కుక్కలక్క.
हाँ? अब वो अकबर साहब से तो ज्यादा मोहब्बत है, उन्होंने मेरे से ज्यादा हैंडसम है ना उन्होंने।
అవునా, అచ్చా, మీ తమ్ముడు అక్బర్ అంత హ్యాండ్సమ్ ఉంటాడు, అక్బర్ సాబ్ అంట హ్యాండ్సమ్ ఉంటాడంట. అబ్బా పంది ఎంత హ్యాండ్సమ్ ఉంది, బాగుంది, తెల్లగా హ్యాండ్సమ్ ఉంది కదా, ఎంత హ్యాండ్సమ్ ఉంది పంది. అరే బట్టలేసి ఇంకా బాగుంది, నాకు తెలిసి ఇది జర రిచ్ పందేమో, గూగుల్స్ పెట్టుకొని కోట్ వేసుకుంటే ఇంకా బాగుంది, హ్యాండ్సమ్ ఉంది కదా పంది. అసలు పతంగిని MIM సింబల్ లాగా తీసేయాలి అని నేను ఎందుకు అడిగినా, నేను ఎందుకన్నా, నేను ఒక పర్ఫెక్ట్ డేటా తోటి వచ్చినా. నేను ఈ ఓవైసీ అన్నదమ్ముళ్ళ లక్క, హ్యాండ్సమ్ తమ్ముళ్ళ లక్క గాలి మాటలు మాట్లాడట్లేదు.